Chennur ఎమ్మెల్యేగా గెలిచిన వివేక్ వెంకటస్వామి మంత్రి కావాలని ఆశిస్తున్నామన్నారు Peddapalli పార్లమెంట్ సెగ్మెంట్కు చెందిన ముస్లింలు. హైదరాబాద్ మసబ్ ట్యాంక్ మహమ్మద్ మాన్షన్లో వివేక్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లికి చెందిన ముస్లిం నేతలు పాల్గొన్నారు. Peddapalli ఎంపీగా వివేక్ తనయుడు వంశీ గెలుపొందాలని కోరుకుంటున్నామన్నారు ముస్లిం నేత అహ్మద్ బేగ్. మరోవైపు Peddapalli ముస్లింలకు కాకా వెంకటస్వామి అండగా ఉండేవారన్నారు వివేక్. అహ్మద్ బేగ్ కుటుంబంతో చాలా ఏళ్ల నుంచి పరిచయం ఉందని చెప్పారు. Peddapalli ముస్లింలను కలవడం సంతోషంగా ఉందని తెలిపారు.
కూడా ఇక్కడ వచ్చిన స్నేహితులందరూ కూడా చాలా సంతోషంగా వాళ్ళందరూ కూడా ఇదే అంటున్నారు. మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ ఎక్కువ సీట్లు గెలిచి మళ్ళీ మంచి ప్రభుత్వం తేవాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది. ఇంకా అహ్మద్ బేగ్ గారు, మోహిద్ బేగ్ గారు, ఇంకా ఇతర మా స్నేహితులందరూ కూడా వారికి ఎప్పుడు కూడా మా కుటుంబం మా నాన్నగారి టైం నుంచి ఇప్పటి వరకు వాళ్ళతోనే ఎప్పుడు వారి ప్రేమతోని వారితో కలిసి మెలిసి ఉండడము మాకు ఒక పెద్ద ప్రివిలేజ్ అన్నమాట. నేను చాలాసార్లు ఇఫ్తార్ భోజనాలు ఏదైనా ఉన్నప్పుడు కూడా నేను ఇదే చెప్తాను. మా సంస్థ విశాఖ ఇండస్ట్రీస్ అందరికన్నా ఎక్కువ ముస్లిం ఎంప్లాయీస్ మా దగ్గర ఉన్నారు. సుమారు 200 మంది కన్నా ఎక్కువ ఎంప్లాయీస్ మా సంస్థలో పనిచేస్తారు. దాంతోపాటు మా డైరెక్టర్ ఫైనాన్స్ ఆయన కూడా ఒక ముస్లిం, మా జనరల్ మేనేజర్ నాగ్పూర్ ఫ్యాక్టరీలో కూడా ముస్లిం. అంటే మంచి స్థానాలలో కూడా మా ముస్లిం సోదరులు ఉన్నారు. అది మంచి అవకాశం కల్పించినప్పుడు మంచి టాలెంట్ కనబడుతుంది.
चन्नूर के एमएलए बनेंगे इंशाल्लाह, थोड़े ही दिन में मिनिस्टर बन जाएंगे इंशाल्लाह।
అరే నాకు.
और दूसरा ये हमारा बच्चा है, इन्हें हमारे Peddpadalli से मेंबर ऑफ पार्लियामेंट बनेगा इन्हें भी। इन दोनों के लिए आज जो है इनका सम्मान हम करें।